చూద్దాం. అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. హస్తిన కేంద్రం AP Politics కొనసాగుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షాలను కలవనున్నారు. బీజేపీతో పొత్తులపై టీడీపీ అధినేత చంద్రబాబు అమిత్ షాతో చర్చలు జరిపారు.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఢిల్లీ వేదికగా నడుస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల వేళ ఏపీకి చెందిన 3 పార్టీల నేతలు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ కావడం ఉత్కంఠ రేపుతోంది. ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ చేరుకున్నారు. ఉదయం 11 గంటల తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలవనున్నారు. రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్ ప్రాజెక్టులపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. పోలవరం ప్రాజెక్టుకు నిధులు, ప్రత్యేక హోదా, స్టీల్ ప్రైవేటీకరణ నిలుపుదల, కేంద్రం వాటా నుంచి రాష్ట్రానికి రావాల్సిన పన్నులు వంటి అంశాలపై చర్చించనున్నారు. మోడీతో సమావేశం ముగిసిన తర్వాత కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలవనున్నారు సీఎం జగన్. మరోవైపు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, జేపీ నడ్డాలతో పొత్తులపై 45 నిమిషాల పాటు చర్చలు జరిపారు. అసెంబ్లీ సీట్లతో పాటు పార్లమెంట్ సీట్లపై అమిత్ షాతో మంతనాలు జరిపారు చంద్రబాబు. సీట్ల పంపకాలపై ఓ అవగాహనకు వచ్చినట్లు తెలుస్తోంది. 2014 ఎన్నికల్లో కలిసి పోటీ చేసిన టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు 2019 ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేశాయి. తాజాగా మళ్లీ కలిసి పోటీ చేయాలన్న నిర్ణయానికి వచ్చాయి. జనసేనాని పవన్ కళ్యాణ్ సైతం ఢిల్లీకి వెళ్లనున్నారు. పొత్తులపై అమిత్ షాతో చర్చలు జరపనున్నారు. ఏపీకి చెందిన అగ్రనేతలు ఒకరి తర్వాత ఒకరు ఢిల్లీ వెళ్లి బీజేపీ నేతలతో చర్చలు జరపడం ఆసక్తికరంగా మారింది. 5 ఎంపీ సీట్లతో పాటు 10 అసెంబ్లీ సీట్లు బీజేపీకి కేటాయించే ఛాన్స్ ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. అటు జనసేనకు 3 లోక్సభ స్థానాలు, 20కి పైగా అసెంబ్లీ సీట్లు కేటాయించేందుకు చంద్రబాబు అంగీకారం తెలిపినట్లు ప్రచారం జరుగుతోంది. పొత్తులపై రెండు పార్టీల నేతలు అధికారికంగా ప్రకటన చేయాల్సి ఉంది.